మీరు డయాబెటిక్ పేషెంటా? మీ ఫ్యామిలీలో ఎవరికైనా డయాబెటిస్ ఉందా? డయాబెటిస్కి ఇంజెక్షన్స్ లేదా టాబ్లెట్స్ తీసుకుంటున్నారా? అవి ఆపేసే చికిత్స తొందరలోనే రాబోతుంది. అవునండి, కొత్తగా ఒక ప్రయోగం జరిగింది. అందులో డయాబెటిస్కి పర్మనెంట్ చికిత్స కనుక్కోబోతున్నారు. దాని గురించి వివరాలు మీకు చెప్తాను, ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలి. మీ శరీరంలోని ప్యాంక్రియాస్ గ్రంథి ఐలెట్స్ అనే సెల్స్ ద్వారా ఇన్సులిన్ని ప్రొడ్యూస్ చేస్తుంది అనమాట, అంటే తయారు చేస్తుంది. సో అది తగ్గిపోవడం వల్ల లేదా ఇన్సులిన్ రెసిస్టెన్స్ అంటే మనకు ఆల్రెడీ ఉండే ఇన్సులిన్ మన సెల్స్ మీద ప్రభావం చూపనందువల్ల మనకి డయాబెటిస్ వస్తుంది. కానీ ఫైనల్ రిజల్ట్ ఏంటంటే బాడీలో ఇన్సులిన్ తగ్గిపోతుంది, అందుకే షుగర్ వ్యాధి వస్తుందన్నమాట. సో దీనికి మనము ట్రీట్మెంట్గా టాబ్లెట్స్, ఇంజెక్షన్స్ తీసుకుంటుంటాము. ప్లస్ లైఫ్ స్టైల్ మాడిఫికేషన్స్ అంటే డయట్, ఎక్సర్సైజ్ ఇలాంటివి కూడా చేస్తుంటాము. రీసెంట్గా జరిగిన ఒక ప్రయోగం ఎక్స్పెరిమెంట్లో డయాబెటిస్కి పర్మనెంట్ ట్రీట్మెంట్ ఒకటి కనుక్కున్నారు. దాని గురించి మీకు డీటెయిల్స్ చెప్తాను. ఇటీవల New England Journal of Medicine N E J M అంటారు, అందులో ఒక అధ్యయనం అంటే ఒక రీసెర్చ్ స్టడీ పబ్లిష్ అయిందండి. ఇది డయాబెటిస్ ట్రీట్మెంట్లో ఒక టర్నింగ్ పాయింట్. మనం సైన్స్ ఆధారం లేకుండా డయాబెటిస్ పర్మనెంట్ ట్రీట్మెంట్ అని, పర్మనెంట్గా తగ్గిపోతుందని ఇలాంటివన్నీ చెప్పకూడదు. ఇది సైంటిఫిక్ స్టడీస్ ఆధారంగా నేను చెప్తున్నది. మామూలుగా మనకి ట్రాన్స్ప్లాంటేషన్ లేదా ఇంప్లాంటేషన్ అని రెండు టర్మ్స్ ఉన్నాయి. అంటే వేరే వాళ్ళ ఆర్గాన్ మనకి పెడతారనమాట. So liver transplantation, kidney transplantation ఇవన్నీ మీరు వినే ఉంటారు. అంటే మన ఆర్గాన్స్ కానీ మన బాడీలో పార్ట్స్ పనిచేయనప్పుడు వేరే వాళ్ళ ఆర్గాన్స్ మనకి పెడుతుంటారు. కానీ ఇవి హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అవ్వవు. వీళ్ళని ఇమ్యూనో సప్రెసెంట్స్ టాబ్లెట్స్ ఇచ్చి అలాగే వాళ్ళని కాపాడుతుంటారు ఇనీషియల్గా. ఎందుకంటే మనకు వేరే ఆర్గాన్ పెట్టినప్పుడు మన బాడీ దాన్ని వేరే వాళ్ళ ఆర్గాన్ అది ఫారిన్ బాడీ అని గుర్తించి దాన్ని రిజెక్ట్ చేస్తుంది అనమాట. అంటే ఇమ్యూనిటీ ఉంటుంది కదా మనకి, సేమ్ మనకు బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షనో వైరల్ ఇన్ఫెక్షనో వచ్చినప్పుడు ఎలా అయితే ఇమ్యూనిటీ వాటిని కిల్ చేస్తుందో మన ఇమ్యూనిటీ, సేమ్ అలాగే వేరే వాళ్ళ ఆర్గాన్ పెట్టినప్పుడు దానికి అగైనెస్ట్గా పనిచేస్తుంది అనమాట ఇమ్యూనిటీ. అలాంటి వారికి ఏం చేస్తారంటే ఇమ్యూనో సప్రెసెంట్స్ ఇస్తారు. ఇమ్యూనో సప్రెసెంట్స్ అంటే ఆ టాబ్లెట్స్ ఏం చేస్తాయి, టాబ్లెట్స్ కానీ ఇంజెక్షన్స్ కానీ ఈ ఇమ్యూనిటీని తగ్గిస్తాయి అన్నమాట. తగ్గించినప్పుడు ఈ లివర్ కానీ కిడ్నీ కానీ సర్వైవ్ అవుతుంది. సేమ్ అలాగే మన ప్యాంక్రియాస్లో ఐలెట్ సెల్స్ అని ఉంటాయి. ఇవి మన ఇన్సులిన్ని ప్రొడ్యూస్ చేస్తాయి కదా. ఇవి డయాబెటిస్ పేషెంట్స్కి పెట్టడానికి ట్రై చేశారు. నార్మల్ ప్యాంక్రియాస్ వేరే వాళ్ళకి తీసుకొని అందులో సెల్స్ సపరేట్ చేసి పెట్టి ఎక్స్పెరిమెంట్స్ అయితే జరిగాయన్నమాట. కానీ మన బాడీ దాన్ని కంప్లీట్గా రిజెక్ట్ చేసింది. జాగ్రత్తగా వినండి. ఇప్పుడు ఈ స్టడీలో ఏం చేశారంటే హిప్ మాడిఫైడ్ ఐలెట్ సెల్స్ అని కొత్త కణాలను, కొత్త సెల్స్ని రూపొందించారనమాట. ఇవేంటంటే మన ఇమ్యూనిటీ వాటి అగైనెస్ట్ పని చేయకుండా చేయగలిగిన సెల్స్. అంటే బాగా పనిచేసే ప్యాంక్రియాస్ నుంచి తీసుకొని డయాబెటిక్ పేషెంట్స్కి పెట్టినప్పుడు మన బాడీ దాన్ని రిజెక్ట్ చేయకుండా దాన్ని జెనెటిక్ మాడిఫై చేశారు. ఈ సెల్స్ని జన్యు మార్పిడి ద్వారా ఈ ఇమ్యూనిటీ, మన ఇమ్యూనిటీ దాని మీద పని చేయకుండా, ఆ కొత్తగా పెట్టిన సెల్స్ని చంపకుండా ఉండేటట్లు రూపొందించారనమాట. సో ఏమవుతుంది, ఈ కొత్తగా పెట్టిన సెల్స్, ఈ ఐలెట్ సెల్స్ ఏం చేస్తాయి, ఇన్సులిన్ని ప్రొడ్యూస్ చేస్తాయి. సేమ్ ఒక చిప్ పెట్టినట్లే అండి. హార్ట్ సరిగ్గా కొట్టుకోనప్పుడు మనకు ఒక చిప్ పెడతారు కదా, ఎలక్ట్రానిక్ డివైస్ చిన్నది పెడతారనమాట. వాళ్ళకి కంటిన్యూస్గా సిగ్నలింగ్ ఇవ్వడానికి ఐసిడి అంటాం, ఇంప్లాంటబుల్ కార్డియోవర్టర్ డీఫిబ్రిలేటర్ అంటాం అనమాట. ఐసిడి డివైస్ అనేది ఇన్సర్ట్ చేస్తారు ఎవరికైతే హార్ట్ సరిగ్గా కొట్టుకోలేదు అలాంటి వాళ్ళకి. అప్పుడు ఏమవుతుంది, అది సిగ్నలింగ్ ఇచ్చి కొట్టుకుంటుంది కదా. సేమ్ అలాగే ఈ ఐలెట్ సెల్ ప్యాచ్ని మన స్కిన్లో, ఫోరామ్లో కానీ పెట్టినప్పుడు, చేతిలో పెట్టినప్పుడు ఏమవుతుంది, అది ఇన్సులిన్ని రిలీజ్ చేస్తుంది అనమాట. రిలీజ్ చేసినప్పుడు ఏమవుతుంది, మనకు డయాబెటీస్ ఉంటే తగ్గిపోవచ్చు. సో ఇది ఎక్స్పెరిమెంటల్ స్టేజ్లో ఉంది, కానీ ఫస్ట్ స్టెప్ సక్సెస్ అయింది. ఇది ఒక రెవల్యూషన్ డయాబెటీస్ ట్రీట్మెంట్కి. అందుకే నేను స్పెషల్గా వీడియో చేసి చెప్తున్నాను. నేను ఇవాళ ఇన్స్టాగ్రామ్లో మార్నింగ్ ఒకరు ఫార్వర్డ్ చేశారు నాకు వీడియో, చూశాను. ఒక అతను చెప్తున్నాడు, న్యూట్రిషనిస్ట్, కార్బోహైడ్రేట్స్ కంప్లీట్గా మానేయండి, ఓన్లీ ప్రోటీన్ ఫైబర్ తింటే డయాబెటీస్ తగ్గిపోతుంది అని, ఎందుకంటే అందులో గ్లూకోజ్ ఉండదు అని. వీళ్ళు ఏమంటారంటే సగం నాలెడ్జ్ చాలా డేంజరస్ అంటారు కదా, హాఫ్ నాలెడ్జ్ is dangerous అని. అలాంటి క్యాండిడేట్స్ వీళ్ళంతా. మీరు ఏం తిన్నా ఫైనల్గా కన్వర్ట్ అయ్యేది గ్లూకోజ్కే. కార్బోహైడ్రేట్స్ షార్ట్ టర్మ్ గ్లూకోజ్కి, అంటే మనం ఇప్పుడు ఆఫీస్కి వెళ్తుంటాం, వర్క్కి వెళ్తుంటాం, ఆ ఇమీడియట్ ఎనర్జీ మనకి కార్బ్స్లోనే వస్తుంది. Long term keto diets, protein diets చేసిన వాళ్ళకి హెల్త్ ఇష్యూస్ వచ్చి చాలా మంది హాస్పిటల్కి వచ్చారు. ఇది షార్ట్ టర్మ్ పనిచేస్తుందండి. సపోజ్ మీరు ప్రీ డయాబెటిక్లో ఉన్నారు, అప్పుడు మీరు లైఫ్ స్టైల్ కానీ డైట్ కంట్రోల్ కానీ బాగా కంట్రోల్ చేసినట్టయితే మీకు డయాబెటీస్ తొందరగా వచ్చే అవకాశాలు ఉండవు, ఒక్కొక్కసారి రాకపోవచ్చు కూడా. అది నేను మల్టిపుల్ వీడియోస్లో చెప్పాను. అందుకే మన వీడియోస్ కూడా డైట్ ఫోకస్డ్, లైఫ్ స్టైల్ ఫోకస్డే ఉంటాయి, ఎందుకంటే అది నిజం. అలా అని ఒక్క పాయింట్, ఒక్క ట్రీట్మెంట్ కూడా, ఒక్క టాబ్లెట్ కూడా, ఒక్క డోస్ కూడా స్టడీస్ లేకుండా, ఎక్స్పెరిమెంట్ లేకుండా, రీసెర్చ్ లేకుండా బయటికి రాదు. ఈ చెప్పేవాళ్ళు చెప్పేస్తారు, రండి నేను డైట్తో తగ్గిస్తా ఇది అది అంటారు. డైట్ ఇంపార్టెంటే, నేను కూడా చెప్తున్నాను, అందరు డాక్టర్స్ చెప్తారు diet and life style is very important. At the same time nine o ten o H B A one C ఉండి మీరు సడన్ గా టాబ్లెట్స్ ఇంజెక్షన్స్ మానేసి నేను స్ట్రిక్ట్ డైట్ చేస్తానంటే ఎన్ని నెలలు చేస్తారు స్ట్రిక్ట్ డైట్? ఒక ఆరు నెలలు చేస్తారా? సంవత్సరం చేస్తారా? తర్వాత సో స్ట్రిక్ట్ డైట్ కాదు మనకు కావాల్సింది, ఎర్రాటిక్ డైట్స్ కాదు, బ్యాలెన్స్డ్ డైట్ అండ్ న్యూట్రిషన్ కావాలి. లాంగ్ టర్మ్ మీరు లైఫ్ లాంగ్ ఫాలో అవ్వగలిగే డైట్ కావాలి. టాబ్లెట్స్ వెంటనే మానకండి. నేను మల్టిపుల్ వీడియోస్లో చెప్పాను, మీకు ఇనిషియల్ స్టేజెస్లో షుగర్ కంట్రోల్ అవ్వకపోతే ఆర్గాన్ డ్యామేజ్ జరిగిపోతుంది, అది ఇర్రివర్సబుల్. అర్థమవుతుందా? సో మీరు డైట్ అండ్ లైఫ్ స్టైల్ వల్ల మీకు షుగర్ తగ్గించుకున్నట్లయితే వెల్ అండ్ గుడ్, మేమే టాబ్లెట్స్ తగ్గించేస్తాం, డోస్ తగ్గిస్తాం. అదే ultimate aim of every doctor కూడా, మీరు హెల్తీగా ఉండడమే. అలా అని డ్రాస్టిక్ డయట్స్, ఓన్లీ హనీ వాటర్లో పెట్టడం పదహైదు దినాలు, లేదా ఓన్లీ ఫ్రూట్స్ తినడం, ఇవన్నీ చాలా తప్పు. ఇప్పుడు ఎందుకు చెప్తున్నానంటే ఇప్పుడు ఈ సైంటిఫిక్ స్టడీ మీరందరూ అప్డేటెడ్గా ఉండాలి. ఇలాంటి ఎక్స్పెరిమెంట్ ఒకటి జరుగుతుంది, ఫ్యూచర్లో డయాబెటీస్కి పర్మనెంట్ ట్రీట్మెంట్ వచ్చే ఛాన్సెస్ ఉంది అని. ఈ స్టడీని స్వీడన్లో ఉప్సలా అనే యూనివర్సిటీలో చేశారండి. ఒక్క పేషెంట్కి ఇలాంటి ఐలెట్ సెల్ ట్రాన్స్ప్లాంటేషన్ చేశారనమాట. అంటే ఫోరామ్ ఇక్కడ అమర్చారు. Plus M R I and P E T M R I scans ద్వారా ఈ సెల్స్ బతికే ఉన్నాయా ఇంకా చనిపోయాయా అని స్కాన్ చేసి చూసారనమాట. ఈ సెల్స్ అమర్చిన పేషెంట్కి అంతకుముందు ఇన్సులిన్ జీరో ఉండింది. ఈ సెల్స్ అమర్చిన తర్వాత ఇన్సులిన్ ప్రొడక్షన్ స్టార్ట్ అయిందని టెస్ట్ ద్వారా గమనించారనమాట. ఇన్సులిన్తో పాటు సి పెప్టైడ్ అని ఇంకొకటి రిలీజ్ అవుతుంది. మనకి ఇన్సులిన్ రిలీజ్ అయ్యేటప్పుడే దాని ట్విన్ లాగా అనమాట ఇది. అందుకే మనం సి పెప్టైడ్ లెవెల్స్ కూడా మెజర్ చేస్తుంటాం, ఎస్పెషల్లీ టైప్ వన్ డయాబెటీస్లో. ఎందుకంటే వాళ్ళకి ఇన్సులిన్ ప్రొడక్షన్ చాలా తక్కువ ఉంటుంది, అప్పుడు సి పెప్టైడ్ కూడా తగ్గిపోద్ది అనమాట. So one day two day కాదు, ట్వెల్వ్ వీక్స్ గమనించారు ఈ పేషెంట్ని. సో ఇన్సులిన్ ప్రొడ్యూస్ అయింది, పేషెంట్కి సైడ్ ఎఫెక్ట్స్ లేవు అని గుర్తించారు. తర్వాత సిక్స్ మంత్స్కి ఒకసారి చూశారు, సిక్స్ మంత్స్లో కూడా ఇన్సులిన్ ప్రొడక్షన్ ఉందని తేలిందనమాట. ఇది ఎందుకు బ్రేక్ త్రూ పాయింట్ అంటే, ఫస్ట్ టైం మనం ఐలెట్ సెల్ ట్రాన్స్ప్లాంటేషన్ చేసిన తర్వాత సిక్స్ మంత్స్ వరకు ఆ సెల్స్ బ్రతికే ఉన్నాయి. వేరే వాళ్ళకి తీసి చేశాం కదా, కానీ బ్రతికే ఉన్నాయి, ఇమ్యూనో సప్రెషన్ లేకుండా. సో ఇది డయాబెటిస్ చికిత్సలో ఒక రెవల్యూషనరీ స్టెప్ అన్నమాట. మనకు ముందు యాంటీబయాటిక్స్ లేవు, పెన్సిలిన్ లేకుండా రకరకాల రోగాలతో వేల మంది లక్షల మంది చనిపోయారు. ఇలాంటి సైన్స్ అభివృద్ధి చెందినప్పుడే మనకి ఇప్పుడు యాంటీబయాటిక్స్ వచ్చాయి. మోర్టాలిటీ రేట్ అంటే చనిపోయే రేట్ కూడా తగ్గిందనమాట. ఎక్కువ మంది చనిపోరు ఇప్పుడు ఇన్ఫెక్షన్స్ వచ్చినప్పుడు, ఎందుకంటే యాంటీబయాటిక్స్ ఉన్నాయి కాబట్టి. అలాంటి రెవల్యూషనరీ స్టెప్స్ జరిగినప్పుడు మన సైంటిఫిక్ ఫీల్డ్లో మనం గుర్తించాలి, అభినందించాలి. బ్లైండ్గా ఒకరిని తప్పులు పట్టడము, డాక్టర్స్ ఇలా ఇలా అని అన్ని మేము మాయలు చేస్తాం, మంత్రాలు చేస్తాం, ఆ డైట్ల ద్వారా తగ్గించేస్తాం, తగ్గించండి మంచిదే. సైంటిఫిక్ లాజిక్తో షుగర్ లెవెల్స్ తగ్గడము లేదా ప్రీ డయాబెటీస్ పోవడము ఇలాంటివి జరిగితే మంచిదే, మేము కూడా అదే చెప్పేది. కాకపోతే తప్పులు పట్టకండి. సైన్స్ చాలా అడ్వాన్స్ అయింది, చాలా ఇయర్స్ ఎక్స్పెరిమెంట్స్ చేస్తే మనం ఈ స్టేజ్కి వచ్చాం. మనం దాన్ని గుర్తుపెట్టుకోవాలి, గుర్తించాలి. సో ఈ ఎక్స్పెరిమెంట్లో మనకి ఈ ట్రాన్స్ప్లాంట్ చేసినప్పుడు ఇంజెక్షన్స్, టాబ్లెట్స్ లేకుండా డయాబెటీస్కి ట్రీట్మెంట్ చేసే అవకాశం ఉందని తేలిందనమాట. ఇది ఒక్క రోగి మీద చేసిన ప్రాథమిక ప్రయోగం. ఇప్పుడు పెద్ద సంఖ్యలో ఇంకా ట్రయల్స్ జరుగుతాయన్నమాట. స్టెమ్ సెల్ ట్రాన్స్ప్లాంటేషన్ అని, జీన్ థెరపీ కానీ, జీన్ మాడిఫైడ్ సెల్స్ కానీ, ఇలా రకరకాల స్టెప్స్లో ఎక్స్పెరిమెంట్స్ జరిగి మనకి తర్వాత రిజల్ట్ తెలుస్తుంది. కానీ ఫ్యూచర్లో హోప్ అయితే వచ్చింది కదా, డయాబెటీస్కి పర్మనెంట్ ట్రీట్మెంట్ రావచ్చు అని. సో ఈ విషయం మీ అందరికీ తెలియచేయాలని చాలా ఎగ్జైటింగ్గా షేర్ చేస్తున్నాను. నెక్స్ట్ మీకు ఏం వీడియోస్ కావాలో నాకు కామెంట్ సెక్షన్లో పెట్టండి, మనం మాట్లాడుకుందాం. అన్నట్టు సబ్స్క్రైబ్ చేయండి, మెంబర్షిప్ జాయిన్ అవ్వండి. సూపర్ thanks ఇచ్చిన వాళ్ళకి, ఇస్తున్న వాళ్ళకి thanks. Super thanks అంటే మెసేజ్ కాదండి. కొంతమంది నేను లాస్ట్ వీడియోలో సూపర్ thanks ఇచ్చిన వాళ్ళకి చాలా thanks అండి అని చెప్తే సూపర్ thanks అని మెసేజ్ పెట్టారు. కాదండి, కమెంట్ సెక్షన్లో మీకు నిజంగా ఈ వీడియోస్ హెల్ప్ అయితే పేమెంట్ ఆప్షన్ ఉంటుందన్నమాట.
ఫార్టీ రూపీస్ నుంచి టెన్ థౌజండ్ వరకు ఉంటుంది. సో ఆ పే చేయడాన్నే సూపర్ thanks అంటారు. జస్ట్ క్లారిటీ కొంతమందికి, ఎందుకంటే లాస్ట్ వీడియోలో నాకు ఫుల్ సూపర్ thanks అని మెసేజెస్ టైప్ చేసి పంపించారు. ఐడియా లేదు వాళ్ళకి, కానీ చాలా thanks ఆ మెసేజెస్ కూడా, ఎందుకంటే మీకు ఆ మనసు ఉంది, మీకు ఆ వీడియో యూస్ఫుల్ అయింది, thanks చెప్పడానికి మీరు ఆ సూపర్ thanks పెట్టారు మెసేజ్ కూడా, దానికి కూడా thanks. కానీ సూపర్ thanks అంటే యాక్చువల్లీ పేమెంట్ ఆప్షన్. ఒక్కరు ఎవరో పెట్టారు డాక్టర్స్ అందరూ కమర్షియల్ అయిపోయారని. నేను థర్టీ ఫార్టీ మినిట్స్ వీడియోలు కూడా ఫ్రీగా చేస్తున్నానండి యూట్యూబ్లో. నాకు ఎడిటింగ్కి ఎన్ని అవర్స్ అయిపోతుందంటే నేను అంత లోపల ఎంతమంది పేషెంట్స్ని చూడొచ్చు, మీ అందరికీ చెప్పాలనే కదా చేస్తున్నాను. దాంట్లో నాకు ఏమొస్తుంది, ఏమీ డబ్బులు రావు. ఒకలాంటి సర్వీస్ ఇది. నేను పీడిఎఫ్స్ చేస్తున్నాను కదా, ఆ పీడిఎఫ్స్ మీరు బయట ఫైవ్ థౌజండ్ సిక్స్ థౌజండ్ పెట్టినా కొనలేరు. ఎందుకంటే అంత క్లారిటీ బ్యాక్గ్రౌండ్ రీసెర్చ్ చేసి నేను చేస్తున్న డైట్ పీడిఎఫ్స్ అవి. అవి ఫైవ్ హండ్రెడ్ రూపీస్ పెట్టాను అంతే నేను. ఎందుకంటే నేనే కాదు, బ్యాక్ ఎండ్లో న్యూట్రిషనిస్ట్ కానీ ఎడిటర్ కానీ అంతా పనిచేస్తారు కదా, సో వాళ్ళకు కూడా కావాలి కదా కొంచెం డబ్బులన్నా. సో మరీ మీరు డాక్టర్స్ అంటే అన్నీ ఫ్రీగా ఇచ్చేయాలి అనుకోకండి, ఎందుకంటే డాక్టర్స్ కూడా ఎడ్యుకేషన్ లోన్స్, ఇల్లు కట్టుకోవాలి, బువ్వ తినాలి, సరుకులు కొనాలి, క్లినిక్ ఉంటే స్టాఫ్కి శాలరీస్ ఇవ్వాలి, ఇవన్నీ చేయాలి కదా. సో మరీ మీరు ఫ్రీ సర్వీస్ అని ఎక్స్పెక్ట్ చేయకండి. అయినంతలో మేము కూడా సర్వీస్ చేయాలనే ఉంటుంది, ఎందుకంటే ఇది service oriented field. I completely understand and accept. ఎప్పుడెప్పుడు సర్వీస్ చేయాలో అప్పుడు చేస్తూనే ఉంటాం. సో ఈ ఒక్క కామెంట్కి ఇది ఆన్సరు, ఎందుకంటే వేల కామెంట్స్ నాకు బ్లెస్సింగ్సే వచ్చాయి, మంచి కామెంట్సే వచ్చాయి. ఎక్కడో అడపా దడపా ఇలాంటివి వస్తుంటాయి, అలాంటి వాటికి నేను వీడియోస్లో రిప్లై ఇస్తుంటాను. సో మరొక మంచి వీడియోతో మీ ముందు ఉంటాను. ఫ్యాటీ లివర్లో, కొలెస్ట్రాల్లో డయట్ ఏం తీసుకోవాలి అని ఒక ఇద్దరు ముగ్గురు అడిగారు కామెంట్స్లో, దాని గురించి వర్క్ చేస్తున్నాను. మోస్ట్లీ నెక్స్ట్ వీడియో అదే ఉంటుంది. అంతవరకు సీ you అండి, నమస్కారం.